నమస్తే, YR5 న్యూస్‌కి స్వాగతం.
రాదు రాదు, పడదు.
పడదు.
చెప్పానా? నా అల్ల సార్, అగ్గి కాళ్ళు పట్టు వచ్చేది కదా, పట్టు వచ్చేది మొత్తము.
కరెంట్ సిస్టమ్ వచ్చింది సార్ అది.
గుడికి మాటలు లేవు, గుడికి వస్తుంది, వాళ్ళకి రాదు. అలాగే. గుట్టింట్లో రావాలి.
ఏం కావాలి? ఏం కావాలి? వేరే రేషన్ కార్డా?
మరి సార్ పింఛన్ సార్.
ఏమ్మా?
అంటే ఆయన భర్త.
ఇప్పుడు ఎక్కిస్తారు, ఇప్పుడు ఎక్కించి ఇస్తారులే.
ఒక్కొక్కసారి 8 డేస్‌కి అట్లా నీళ్ళు వస్తాయి, చాలా ఇబ్బంది అవుతుంది మాకు. కనీసం 4 డేస్ ఒకసారన్నా తాగునీళ్ళు మాకు వదలాలి కదా సార్.
వదలాలమ్మా. 4 రోజులకు ఒకసారి ఇస్తున్నాము అంటున్నారు ఇప్పుడు కొత్తగా.
లేదు సార్, ఏం లేదు, అలా ఏం లేదు.
అబద్ధాలు చెప్తున్నారా వీళ్ళంతా?
ఒకే ఒక్కసారి వదిలినారు సార్, 4 డేస్ ఒకసారి. మళ్ళీ 1 వీక్ వదిలినారు.
నువ్వు చెప్పినట్టుగా 2-3 రోజులకు ఒకసారి నీళ్లు రావడానికి.
అట్లీస్ట్ మాకు 4 డేస్ కన్నా కూడా రావాలి సార్ వాటర్. అసలు చాలా ప్రాబ్లం అవుతుంది. వాడుకునే నీళ్ళు కూడా లేవు సార్. కొంచెం దూరం నుంచి పోయి తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది సార్. Thank you.
నాయకులు తెలుగుదేశం పార్టీ పైకి రండప్ప. జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా, దా, పైకి రా. బీజేపీ నాయకులు, జనసేన గ్రామంలోకి వచ్చి రెండు విషయాలు మీకు చెప్పాలనుకున్నా. ఒకటి, గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకోవడానికి. దాంట్లో మొట్టమొదటిది రాగానే మంచినీళ్లకు సంబంధించిన సమస్య ఉంది అని చెప్పారు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, 4 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తామంటున్నారు.
ఎక్కడమ్మా? రా. గ్రామస్తులే కదా మీరంతా. RWS rural water scheme కింద గ్రామీణ నీటి పరిరక్షణ బాధ్యత ఈయన చూస్తారు. ఈయన చెప్పేది ఏంటంటే 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తామంటున్నారు. నిజమేనా? నిజమన్నోళ్ళు చేయదు.
4 రోజులకి అనేది జస్ట్ ఒక 10 డేస్ అయిపోయింది సార్. అది సార్ 10 డేస్ అయింది సార్. 4 రోజులు అనేది అంతకుముందు 10 డేస్కి వస్తారు. ఆ 10 డేస్కి అయినా హాఫ్ అన్ అవర్
ఏమిటి ఏఈ గారు, నెక్స్ట్ టైం నుంచి ఈ కంప్లైంట్ రాకూడదు. నేను గ్రామానికి వచ్చి మిమ్మల్ని మీ మాట వినను, గ్రామస్తుల మాట వింటాను. వాళ్ళు చెబుతున్నారు వారానికి ఒకసారి నీళ్లు వస్తున్నాయి, ఇది మంచి పద్ధతి కాదు. అయ్యా మీరందరూ కూడా ఆదోని నియోజకవర్గంలో గ్రామాలకు నీళ్లు లేవు అని నేను అసెంబ్లీలో మాట్లాడినా, విన్నారా? విన్నారా? ఎంతమంది విన్నారు? చేయొద్దండి. అందరూ విన్నారా? పోట్లాడినా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వాళ్ళందరి ముందు కూడా చెప్పిన, నా ఆదోని ప్రజలకు నీళ్లు లేవండి, తాగడానికి ఇబ్బంది పడతా ఉన్నాము అని గట్టిగా చెప్పినాను. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా అవసరమైనటువంటి డబ్బులు మేము రిలీజ్ చేస్తాం తొందరలోనే అని చెప్పినారు. బహుశా ఆ డబ్బులు వస్తే ఇంకా మరిన్ని పనులు చేస్తాం. కానీ మొట్టమొదటిది మీకున్న ఇబ్బంది చెప్పండి.
సార్ ప్రజెంట్ స్కీము 24 విలేజ్ సార్, old scheme ఇది. 200 mm పైప్ లైన్ మీద అన్ని విలేజ్లకి డైరెక్ట్ కనెక్షన్ సార్. పైపు అంటే పైప్ నుంచి కనెక్షన్ డైరెక్ట్గా. ఈ విలేజ్ అరేకల్లు వరకు ఉండే విలేజ్లకి 3 రోజులు, అరేకల్లు పైన ఉండే విలేజ్లకి 3 రోజులు, అట్లా డివైడ్ చేయడం వల్ల 3 రోజులకు ఒకసారి అనేది. ఇప్పుడు పవర్ ప్రాబ్లం వచ్చినప్పుడు, ట్రాన్స్ఫార్మర్ ఇబ్బంది అయినప్పుడు డేస్ పెరుగుతున్నాయి సార్. మనకైతే ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి ప్రజెంట్. ఈ రోజు అయితే ఇప్పుడు వస్తున్నాయి నీళ్ళు. మాట్లాడేసి వదులుతున్నారు లేదా అంటే 3 రోజులకైతే వదిలాం సార్, మళ్ళీ ఈ రోజు వంతు వచ్చిందని వదులుతున్నారు. కానీ వీళ్ళు అడిగేది ఏంటంటే ఉదయం వదలొద్దండి, మా సాయంత్రం పూట వదలండి, సాయంత్రము లేదా ఎర్లీ మార్నింగ్ వదలమని అనేది.
సాయంత్రము ఉదయం కానీ వదిలితే కవర్ అవుతుంది.
మనకి
మధ్యాహ్నం టైం 2 గంటలు 3 గంటల టైంలో వదిలితే ఇబ్బంది కదా.
అట్లా కాదండి, ఇప్పుడు ఊర్లో అన్ని ఏరియాలకి రావట్లేదా, ఒక ఏరియాకి రావట్లేదా, అది క్లారిటీ ఇవ్వండి.
అసలు
ఊర్లోకి వస్తున్నాయి కానీ ఏరియా
అసలు ఫిల్టర్ లేదు నీళ్ళు, అసలు ఫిల్టర్ లేదు నీళ్ళు.
ఇప్పుడు రెండోది, మీకు వాటర్ ఎవరు?
అసలు ఫిల్టర్ లేదు సార్ నీళ్ళు.
వాటర్ మ్యాన్ ఎక్కడా?
అసలు ఫిల్టర్ ఒక్క కడవలు నీళ్ళు తప్ప ఇంత వండొస్తున్నాయి
నువ్వు వచ్చిన ఆఫీసులు వచ్చిన వాటర్ మ్యాన్
అసలు.
ఏమమ్మా సెక్రటరీ, వాటర్ మ్యాన్ పక్కన పెట్టుకోరా. వాటర్ మ్యాన్ సరిగా లేడు అని కొంతమంది యువకులు నాకు చెప్పినారు. దీన్ని ఏమాత్రం ఒప్పుకునేది లేదు, దాన్ని పిలిపించండి. ఆ చెట్టు కట్టేయండి ఫస్ట్. నీళ్లు సరిగా వదలకపోతే ఎట్లా?
ఫిల్టర్
ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడతా ఉంది, నేను డబ్బులు తెచ్చిస్తా ఉన్నాను, సరిగా పని చేయకపోతే ప్రజలకు ఇబ్బంది కదా. నేను ఇంత కష్టపడతా ఉన్నా, మీరు చూస్తున్నారా లేదా? రాత్రి పగలు కష్టపడతా ఉన్నా, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తా ఉన్నా, డబ్బులు తీసుకొని వచ్చి గ్రామాలకు ఆదోనిలో ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు పని చేయకపోతే కష్టం కదా.
ఇంకోటి సార్, అసలు ఫిల్టర్ కావు సార్ నీళ్ళు అసలు.
రెండోది వస్తున్నాడా?
అసలు
అస్సలు ఫిల్టర్ లేదు సార్, ఫిల్టర్ లేదు అసలు.
వాటర్ మ్యాన్ మార్చలేరా?
ఆ ఎవరు కాంట్రాక్ట్, ఎవరు సబ్ కాంట్రాక్ట్ అక్కడ.
ఏమా పంచాయతీ సెక్రటరీ గారు సరిగా పని చేయట్లేదు, నీళ్లు టయానికి వదలట్లేదు అని చెప్పిన తర్వాత మనం నీళ్లు ఇస్తున్నాము, వదలడానికి ఏమిటి ఇబ్బంది అని మార్చండి. మీరు గ్రామస్తులు కూడా ఊరుకోకూడదు. అలాగా మీ ఊరు కదా, నేను వచ్చినాను, మీకు అన్ని వసతులు ఏర్పాటు చేయమని ఆఫీసర్లు చెప్పినాను, పోయినాను. తర్వాత గ్రామస్తులు కూడా బాధ్యత తీసుకోవాలి కదా. ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయలేదు చూడాలా. పని చేయకపోతే నా దగ్గరకు వచ్చి చెప్తే వాళ్ళని మార్చేస్తాను, ట్రాన్స్ఫర్ చేస్తాను, లేదా వాళ్ళని తీసి ఇంకోరిని పెడతాను. ఊరు బాగుండాలంటే పని చేసే వాళ్ళు కూడా బాగుండాలి కదా. రెండవది, ఇక్కడ ఇంకొక సమస్య నాకు కనపడతా ఉంది. అక్కడ స్కూల్ దగ్గర డ్రైనేజ్ స్కూల్లో నుంచి పోతా ఉందని చెప్పినాను. పోలీసు వాళ్లకు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినాను. వాళ్ళతో మాట్లాడి పక్క నుంచి ఒక 3 అడుగులైనా తీసుకొని స్కూల్లో నుంచి కాకుండా పక్క నుంచి డ్రైన్ వెళ్ళే రకంగా ఏర్పాట్లు చేయమని పోలీసు వాళ్ళకు కూడా చెప్పాను. వాళ్ళు ఆ పని చేస్తారు, వాళ్ళని పిలిపించి. అది కూడా మీకు రెండో పని అవుతుంది. ఇక మూడవది, ఇళ్ళు చాలా మంది అడుగుతా ఉన్నారు. మీకు అందరికీ చెప్తా ఉన్నాను, కొత్తగా స్కీమ్ వచ్చింది. సంవత్సరానికి ఒకసారి ఇచ్చేటువంటి నరేంద్ర మోదీ గారి పథకం. దేశమంతా కూడా 5 కోట్ల ఇళ్ళు కట్టాలని, ఇక్కడ కూడా ఏ పేద పోతే స్థలం ఉంటే చాలు ఇల్లు కట్టుకోవడానికి కొత్తగా స్కీమ్ వచ్చింది. మీరందరూ కూడా సచివాలయంలో, మీ సచివాలయంలో ఎవరు చూస్తున్నారమ్మా ఇది?
ఇంజనీర్.
ఎవరమ్మా? ఇంజనీరింగ్ అసిస్టెంట్ రామా, రాతల్లి ముందుకు రా. గుర్తుపెట్టుకోండి, భారతి అనే అమ్మాయి సచివాలయంలో ఈ అమ్మాయి చూస్తుంది. ఎవరికి ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా రిజిస్టర్ చేసుకొని కొత్త ఇల్లు శాంక్షన్ చేసే 1,80,000 రూపాయలు ఇస్తారు. ఆ ఇల్లు శాంక్షన్ చేయడానికి ఈ అమ్మాయి దగ్గర రిజిస్టర్ చేసుకుంటారా? ఏమయ్యా అందరికీ చెప్తారా? గ్రామస్తులందరూ ఒకరికొకరు మాట్లాడుకోవాలి. ఎవరెవరికైతే ఇల్లు లేవో వాళ్ళకందరికీ కూడా ఈ అమ్మాయి దగ్గర చేయించాలా. నువ్వు వెళ్ళు తల్లి. సెక్రటరీ రామ్, ఎంపీడీఓ గారు ఎక్కడ? అప్పుడప్పుడు చూడాలా. ఎంపీడీఓ గారు అప్పుడప్పుడు వస్తాడు. కానీ ఈమె, నీ పేరేంటి తల్లి? శశికళ. శశికళ ఈమె ఎప్పుడైనా చూసారా మీరు? కొత్తగా వచ్చింది. కొత్తగా వచ్చినావు కాబట్టి పర్లేదు. ఈ అమ్మాయి పేరు శశికళ. ఇక్కడ సచివాలయం ఇన్ఛార్జిగా ఉంటుంది, సెక్రటరీగా ఉంటుంది. ఏ పనైనా సరే ఈమె ఆధ్వర్యంలో జరుగుతుంది. మీరు రెగ్యులర్గా ఈమెతో టచ్లో ఉండాలా. సచివాలయానికి వెళ్ళి ఇల్లు కావాలన్నా, లేదా మరుగుదొడ్డి కావాలన్నా, లేకపోతే రోడ్డు సమస్య అయినా, అక్కడ నేను వస్తా ఉంటే నీళ్లు పడతా అన్నారు. ఓ పక్క ట్రాన్స్ఫార్మర్ ఉంది. నీళ్లు పడుతూ ఉన్నప్పుడు పొరపాటున పిల్లలు పోయి ఆ ట్రాన్స్ఫార్మర్ పట్టుకున్నా, ఆడవాళ్ళు పోయి ట్రాన్స్ఫార్మర్ పట్టుకుంటే షాక్ కొడితే ఎవరికైనా ప్రమాదం జరిగితే ఇబ్బంది. ఆ ఎలక్ట్రికల్ లైన్ మ్యాన్ ఎక్కడ? మంచి పిల్లడేనా? నీకేదో మంచి పేరు ఉందయ్యా.
Very good. నువ్వేం చేయాలి, అక్కడ నీళ్ల ముందు ఉన్నట్టు పక్క జరుగు, కెమెరాలు కట్టడం జరుగుతున్నావు. నువ్వు పోలుకు రబ్బరు షీట్లు బాగా చుట్టి దాన్ని సెట్ చేయి ఫస్ట్. తర్వాత ఏఈకి డిఈకి చెప్పి ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గరగా ఇంకెక్కడన్నా చూసుకొని నీళ్లు పట్టుకునే వాళ్లకు షాక్ కొట్టకుండా చూసుకునే విధంగా చేసి పని పూర్తయిన తర్వాత నాకు ఫోటోలు పెట్టాలి. అర్థమైందా? పెడతావా? మీరందరూ కూడా దగ్గరుండి ఆ పని చేయించుకోవాలి. చేయించుకుంటారా? ఈ పని కూడా చేయించుకోవాలి. ఇంక నువ్వు వెళ్ళు. మిషన్స్ వచ్చినా, కరెంటు షాక్ వచ్చినా, అర్థింగ్ సమస్యలు వచ్చినా, ఏమొచ్చినా సరే జాగ్రత్తగా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వెల్ఫేర్ సెక్రటరీ ఎవరేమే పెన్షన్లు ఇచ్చేది ఈమె ఇస్తుందా? టైంకి ఇస్తుందా? 5:30కే వచ్చి ఇస్తుందా? Very good. ఏం పేరు నీ పేరు? దివ్య తేజశ్రీ. నీకు మంచి పేరు ఉందమ్మా, వెరీ గుడ్. అట్లాగే కాపాడుకో. నువ్వు ఇంకా ఎవరికైనా పెన్షన్లు రాలేదు అని కొంతమంది కంప్లైంట్ చేస్తే వాళ్ళందరూ కూడా ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి పెన్షన్లన్నీ కూడా సెట్ చేసుకోవాలా. మళ్ళీ 2 నెలలు 3 నెలలు కొత్త వెబ్సైట్ ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు ఇప్పుడు అందరూ రాసి పెట్టుకుంటే ఒక్కసారిగా వాళ్ళకందరికీ కూడా ఫిబ్రవరిలోనో మార్చిలోనో ఏదో ఒక టైంలో ఓపెన్ అయినప్పుడు వాళ్ళకు ఆ పెన్షన్లు కూడా ఇచ్చేస్తారు. రాయించుకుంటారా? ఏమయ్యా ఊర్లో వాళ్ళందరూ కూడా యాక్టివ్గా ఉండాలా?
ఇస్తున్నారు సార్, అప్పుడే అప్లికేషన్ ఇస్తున్నారు సార్. ఇస్తున్నారు సార్, అప్పుడే అప్లికేషన్లు ఇస్తున్నారు.
అందరూ అప్లికేషన్లు ఇవ్వండి. ఇంత ముందులాగా కాదు. ఇంతకుముందు అంటే నువ్వు టీడీపీ, నువ్వు జనసేన, నువ్వు బీజేపీ, నీకు పెన్షన్లు ఇవ్వము, నువ్వు మా గ్రామం అందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా వాళ్ళు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా పేదవాళ్ళే అర్హత ఉంటే తప్పనిసరిగా వాళ్ళందరికీ పింఛన్ వచ్చేలాగా ఏర్పాట్లు చేస్తాం. అందరికీ చెప్పండి, పార్టీలతో సంబంధం లేకుండా వచ్చి పని చేయించుకోమని చెప్తారా? చెప్తారా లేదా? Very good. మేము ఇంతకుముందు కట్టుకున్నాం, బిల్లు పడలేదు అని చెప్తా ఉన్నారు కొంతమంది. అవన్నీ కూడా ఈమె చూస్తుంది. ఈ అమ్మాయిని గుర్తుపెట్టుకోండి. ఆ పాత బిల్లుకి సంబంధించి అందరినీ కూడా మ్యాపింగ్ చేసి పెట్టు తల్లి. లొకేషన్ మ్యాప్ చేసి జియో ట్యాగ్ అంటాం కదా, జియో ట్యాగింగ్ అని చేసి పెట్టు. ఎప్పుడు అవకాశం దొరికితే డబ్బులు వస్తే అప్పుడు వాళ్ళకి చెల్లిస్తాం. ఏమ్మా మీరందరూ కూడా పాత ఇళ్ళు ఏవైతే డబ్బులు రాలేదో అవన్నీ కూడా ఈ అమ్మాయికి రిజిస్టర్ చేసుకోవాలి. చేసుకుంటారా? ఏం పెద్ద మనిషి అందరికి చెప్తారా? Very good. నీకు
ఆయన కాలే సార్, ఆయనకు చేత.
మరి ఆయన్ని పెట్టుకోకుండా ఈయన్ని అదేమన్నా పనే చేయడు, పనికే రాడని చెప్పినారు. నువ్వు ఈడకొచ్చి నువ్వు అందరూ పని చేస్తున్నానంటే ఎట్లా? లేకపోతే పని వాటర్ మ్యాన్ మార్చాలా? మార్చకపోతే ఎట్లా? కూడా ఈయన చేయలేడు ముర్రు అంటా ఉంటే ఆయన చేసేస్తాను చేసేస్తాను ఆయన తిరుగుతూ ఉంటే పైప్ వేసుకుని ఎలా అవుతుంది?
మా కాంట్రాక్టర్ చెప్పి వేరే పర్సన్ పెట్టిస్తాను.
కాంట్రాక్టర్కి చెప్పు, సీరియస్గా వార్నింగ్ ఇవ్వు, లేకపోతే కాంట్రాక్టర్ రద్దు చేస్తామని చెప్పు. మొహమాటం ఏం లేదు. పర్ఫెక్ట్గా ఎవరైతే పని చేస్తారో వాళ్ళ దగ్గర పని చేయించు.